ఓం బృహత్సామక్షత్రవృద్ధ లావణ్య గోత్రములో ఉద్భవించింది తల్లి. ఆ తల్లి గారి యొక్క ముత్తాత గారు విపుల శర్మ గారి యొక్క ముని మనవరాలు, గహ్వర శర్మ గారి యొక్క మనవరాలు, కాశ్యప శర్మ గారి యొక్క ప్రియపుత్రిక. ఈ జనులందరినీ కూడా ఉద్ధరించడం కోసం భూదేవి అంశగా జన్మించింది, ప్రకృతి అంశగా జన్మించింది. జన్మించి అందరి అంతా కూడా అంతా కూడా నమస్కరించండి ఆ అమ్మవార్ల. లడ్డు అంటే ఏంటి? తిరుపతిలో రెండు ఫేమస్ ఏడవి, ఒకటి గుండూరు.
పిరిదూరినప్పుడే పెండ్లి కూతురు, పిరిదూరినప్పుడే గడపు జనముల జాజరా, సగినల మంచపు జాజరా, వారపు భుజము.
వారణమాయిరం అని చెప్పేసి ఒక కొబ్బరికాయలతో స్వామివారి యొక్క ఆటను. గోవిందా హరి హరి. అడ్డాలు కాదు పెట్టుకోవాల్సింది, వెయ్యండి. వాటిని పక్క వాళ్ళకి విసరండి, దాన్ని ఆడుకోవాలి. గట్టి మేడం మంగళవాయిద్యం హరయే నీర శ్రీయకాంతాయ కళ్యాణ శ్రీరాయ కామితార్థప్రదాయే పరమం గోవిందా హరి ఓం విష్ణు. కనుక పైకెక్కే ప్రయత్నం చేయకండి, ఎందుకంటే సంప్రదాయబద్ధంగా ఆచారబద్ధంగా చేస్తున్నటువంటి.